హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది ఈరోజు వ్లాగేనమాట. ఈరోజు ఫ్రైడే కదండి. ఫ్రైడే రోజు మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుందామని చెప్పేసి ఈరోజు అయితే మార్నింగ్ ఫోర్కి లేచాను. లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని అలాగే ఇంటి ముందు కూడా ఊడ్చి తుడిచేసాను. ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే కదా, గుమ్మం కూడా పూజిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా గుమ్మం అయితే పూజించి పూజ అయితే చేసుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. వీడియోస్ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా గుమ్మం అయితే పూ పూజించిన తర్వాత ముగ్గు పెట్టొచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే గుమ్మం పూజిస్తున్నాను అనమాట. ఎందుకంటే ముందు ముగ్గు పెట్టేశాను అనుకోండి, గుమ్మం పూజించాలంటే ముగ్గంతా తొక్కేస్తున్నాను అనమాట. అందుకోసం ముందైతే గుమ్మం పూజించి తర్వాత ముగ్గు పెట్టేద్దామని చెప్పేసి ఇప్పుడైతే ఫస్ట్ గుమ్మం పూజిస్తూ ఉన్నానన్నమాట.
ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకైతే వంట స్టార్ట్ చేశాను. కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఆల్రెడీ రైస్ అయితే కడిగి పెట్టేశాను. బాబుకి ఒక్కడికేనండి, పాపకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట. తనకైతే లంచ్ పని లేదు, బాబుకి ఒక్కడికే లంచ్ అనమాట. మా వారు కూడా లంచ్కి ఇంటికి వచ్చేస్తానన్నారు కాబట్టి బాబుకి ఒక్కడికే రైస్ కడిగి పెట్టాను. కర్రీ అయితే అందరికీ కలిపి మార్నింగే చేసేస్తున్నాను అనమాట. ఇంకెక్కడ వచ్చేసి టమాటా అండ్ మునక్కాయ కర్రీ అయితే చేస్తున్నాను. మునక్కాయలు అయితే తెలిసిన వాళ్ళు మళ్ళీ ఇచ్చారనమాట వేరే వాళ్ళు. ఇంకా మునక్కాయను టమాటా చేద్దామని చెప్పేసి టమాటాలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా నిన్న మనకు ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారనమాట, దాన్ని నేను పూజ ఎలా చేసుకుంటాను అనేది పూర్తి వీడియో తీసి వీడియో అయితే అప్లోడ్ చేయమన్నారు. నేను అంతగా అంత స్పెషల్గా అయితే ఏం ఉండదన్నమాట. నేను మామూలుగా సింపుల్గానే ఉంటుందండి నా పూజ అయితే. నార్మల్గానే చేసుకుంటాను అనమాట. అందరూ ఎలా చేసుకుంటారు అలాగే చేసుకుంటాను. ఇంకా స్పెషల్గా నేను వీడియో తీసి చూపించేంత స్పెషల్గా అయితే ఏం చే పూజ ఉండదన్నమాట. నార్మల్గానే చేసుకుంటాను. కాకపోతే బ్రహ్మ ముహూర్తంలో మాత్రం చేసుకుంటున్నాను అనమాట. అది కూడా ఈ మధ్యనే స్టార్ట్ చేశాను. నా వీడియోలు చూస్తున్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, కొత్తగా చూసిన వాళ్ళకైతే చూస్తున్నాను అనమాట. ఈ మధ్యనే నేనైతే స్టార్ట్ చేశాను బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవడం అనేది. చాలా పాజిటివ్గా చాలా బాగుంటుందండి, మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మార్నింగే ఇలా పూజ చేసుకొని వంట చేసుకుంటుంటే తప్పకుండా ఎవరైనా సరే చేసుకోవాలి అనుకుంటే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అనేది, ఆ చేంజ్ అనేది తెలుస్తుంది అనమాట. ఇంకెక్కడ వచ్చేసి కర్రీకి టమాటాలు కట్ చేశాను, తాలింపు కూడా పెట్టేస్తున్నాను అనమాట. పక్కన స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేశాను బాబుకి. ఇంకా రైస్ అయితే ఉడుకుతూ ఉంది, కర్రీ కూడా తాలింపు వేస్తున్నాను, కుక్కర్లో వేస్తున్నానండి. ఇవాళ పూజ అది చేసుకునేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా అని చెప్పేసి, మళ్ళీ బాబుకి బాక్స్ లేట్ అవుతుంది అని చెప్పేసి కర్రీ అయితే కుక్కర్లో పెట్టేస్తున్నాను, ఫాస్ట్గా అవుతుందని చెప్పేసి. ఇంకా టమాటాలు అయితే కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసి చేపర్లో వేస్తున్నాను. చూసారు కదా, కరెక్ట్గా టైంకి కరెంటు కూడా పోయిందనమాట, పవర్ పోయింది. ఇంకా నేనైతే టార్చ్ లైట్ వేసుకొని చేశాను. ఇంక ఇప్పుడే వచ్చిందనమాట మళ్ళీ.
వెంటనే వచ్చింది రండి, ఒక ఫైవ్ మినిట్స్ కూడా తీయలేదు, మళ్ళీ పవర్ అయితే వెంటనే వచ్చేసింది. టమాటాలు ఇలా చాపర్లో వేసి వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ మసాలాలు ఇవి వేయకపోయినా కూడా కర్రీ అనేది దగ్గరగా వస్తుందన్నమాట. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ముందైతే టమాటాలు తాలింపులో కొంచెం ఉడికిస్తానన్నమాట. ఆ టమాటాలు అనేవి కొంచెం తాలింపులో కుక్ అయింది అనుకోండి, తర్వాత ఆ మునక్కాయలు అవి వేస్తాను. టమాటా కర్రీ ఎప్పుడు చేసినా ఇంతే చేస్తానన్నమాట. ఫస్ట్ ఆనియన్ వేసుకొని ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు ఇలా చేపర్లో వేసి వేస్తాను. టమాటాలు కొంచెం కుక్ అవ్వాలన్నమాట. ఆ పచ్చి వాసన పోయిన తర్వాత అప్పుడు ఏదైనా దానిలో వేయాలి అనుకుంటే ఆలు కానీ మునక్కాయ కానీ ఇంకేవైనా సరే వంకాయ కానీ అలాంటివి తర్వాత వేస్తానన్నమాట. ఫస్ట్ అయితే తాలింపు వేసిన తర్వాత టమాటాలు కుక్ చేసుకుంటాను ఆ పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడైతే తాలింపు వేసిన తర్వాత టమాటాలు కూడా చాపర్లో వేసి వేసుకొని పసుపు, కారం, అలాగే ఉప్పు ఈ మూడు వేస్తున్నాను. ఈ మూడు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తాను. అదైతే కుక్ అవుతూ ఉంటుంది. టమాటాలు కుక్ అయ్యేలోపు నేను మునక్కాయలు అయితే కట్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఏవైనా సరే టమాటాలు ఏవి వేయాలనుకున్నా సరే ఫస్ట్ టమాటాలు కట్ చేసి వేసుకొని తాలింపు తర్వాత ఇది కుక్ అయ్యేలోపు ఇవైతే కట్ చేసుకుంటారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మునక్కాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. మునక్కాయలు బాగున్నాయి అనమాట, చాలా లేతగా ఉన్నాయి, మరి ఎక్కువ ముదిరిపోకుండా బాగున్నాయి అనమాట. తెలిసిన వాళ్ళు ఇచ్చారు. తెలిసిన వాళ్ళు అంటే మా ఓనర్ మా ఓనర్ ఇచ్చిందనమాట. మా ఓనర్ వాళ్ళకి వాళ్ళ ఎవరో ఇచ్చారంట. ఇంకా తను తీసుకొచ్చి మాకు ఇచ్చింది, ఎక్కువ ఇచ్చారని ఎక్కువ ఉన్నాయని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటాలు కుక్ అయిన తర్వాత మునక్కాయలు కూడా కట్ చేసిన మునక్కాయలు కూడా వేసేసాను. వేసి చేపర్లో కొన్ని వాటర్ వేసి వేసాను. టమాటా కర్రీలో వాటర్ అయితే ఎక్కువ పట్టవు కదా, కొన్నే వాటర్ పడతాయి. కొన్ని వాటర్ వేసి విజిల్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి మనకి. ఇంకా మునక్కాయలు అయితే కుక్ అవుతాయి. ఇంకా అంతకన్నా ఎక్కువ వచ్చినాయి అంటే చిదురు అవుతాయి అనమాట. ఆల్రెడీ నాది విజిల్ లేటుగా వచ్చి కొంచెం చిదురు అయినట్టు అనిపించింది అనమాట. మునక్కాయలు అయితే విడిపోయాయి. ఇంక ఇక్కడ వచ్చేసి చాపర్ని వెంటనే కడిగేస్తూ ఉన్నానండి. ఇది షింక్లో పడేసామనుకోండి ఇంకా అలాగే ఆ గిన్నెలు తోమిన దాకా ఉంటుంది కదా, ఇంకంతే వెంటనే టమాటాలు కట్ చేసిందే కదా వెంటనే ట్యాప్ కింద పెట్టేసి కడిగేసి పక్కన పెట్టేశాను. ఇంకా చాకు, చాపింగ్ బోర్డు ఇవి కూడా వెంటనే కడిగేస్తూ ఉన్నాను. ఇంకా కడిగేసి వాటర్ ఉంటాయి కదా ఆ పక్కన అయితే పెట్టాను అనమాట. షింక్ దగ్గరే కౌంటర్ టాప్ మీదే పౌడర్లు ఇచ్చి పెట్టేశాను. ఆరిపోయిన తర్వాత పక్కన పెట్టేస్తాను. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను అనమాట. మా వాడైతే రెడీ అయిపోయాడు. వాడి కోసం అయితే దోశలు వేస్తూ ఉన్నాను. ఇంకా దోశలు వేసిస్తే దోశలు తినేస్తాడు. తర్వాత తనకైతే ఈలోపు కర్రీ కూడా అయిపోతుంది, బాక్స్ పెట్టేస్తాను, తనైతే వెళ్ళిపోతాడు. ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అవుతూ రెడీ అవుతూ ఉన్నారనమాట. తనకు కూడా నైన్కే, అందుకే తనతో తను కూడా లేచారనమాట. ఈరోజు కొంచెం లే ఫాస్ట్గానే లేచి రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా బాబుకు దోశలు అయితే వేస్తూ ఉన్నాను. బాబు వెళ్ళిన తర్వాత మేము కూడా అందరం బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత అయితే మా వారు వెళ్ళి లంచ్కి అయితే మళ్ళీ ఇంటికి వచ్చేస్తానన్నారు కదా, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తారనమాట. ఇక్కడైతే ఫస్ట్ బాబుకు వేస్తున్నాను దోశలు.
ఇంకా తనకైతే దోశలు వేసిచ్చాను, తనైతే తింటూ ఉన్నాడు. ఇక్కడైతే కర్రీలోకి మసాలా అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ కూడా అయిపోయింది, విజిల్ వచ్చేసింది అనమాట. ఒక్కటే విజిల్, అది కూడా లేటుగా వచ్చిందండి. చూసారు కదా, అప్పటికే ఇంకా ముక్కలు అయితే కొంచెం చిమ్మినట్టు అయిపోయాయి. ఇంకా మళ్ళీ తీసి దాన్ని కొంచెం స్టవ్ మీద పెట్టాను అనమాట. ఎందుకంటే మసాలా వేయాలి. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఆపేస్తాను. ఇంకా మసాలా కోసం ఇక్కడ మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, కొంచెం ఎండు కొబ్బరి ఈ మూడు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా పేస్ట్ని అయితే ఇప్పుడు కర్రీలో వేసేస్తున్నాను అనమాట. కర్రీలో వేసి ఒక టూ మినిట్స్ అలా మగ్గనిచ్చి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేరే ఏ మసాలాలు అవసరం లేదండి. నేనైతే ఇంక ఎప్పుడు ఈ మూడే వేస్తానండి. అల్లము, వెల్లుల్లి, అలాగే ఎండు కొబ్బరి ఈ మూడు వేసి మిక్సీ పట్టి వేసేస్తాను. గ్రేవీ లాగా ఉంటుంది, మసాలా కూడా బాగుంటుంది అనమాట. ఇంకా అదైతే వేసేసాను. ఇంకా ఇక్కడ నుంచి మిక్సీ కూడా తీసేస్తున్నాను అనమాట కౌంటర్ టాప్ మీద. వెంటనే ఏదైనా సరే వెంటనే సర్దేసుకున్నాం అనుకోండి, కౌంటర్ టాప్ ఎప్పటికప్పుడే మనకి ఫ్రీగా ఉంటుందన్నమాట. అన్నీ అలాగే పెట్టేసుకున్నాం అనుకోండి, చిందరవందరగా మనకు పని చేయాలన్నా కానీ చిరాగ్గా ఉంటుందన్నమాట. నేనైతే మ్యాక్సిమం అన్నీ తీసేస్తూ ఉంటాను ఎప్పుడైనా సరే. ఇంకా ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర లేకపోతే కర్రీ ఫినిష్ అవుతుందా చెప్పండి? కొత్తిమీర మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే అన్నమాట. చూసారు కదా కర్రీ ఎంత బాగుందో. టమాటాలు అనేవి మనము అలాగా చాపర్లో వేసి వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందన్నమాట. ఇంకెక్కడైతే రైస్ అయితే ఆరబెడుతూ ఉన్నానో మా వాడికి కలిపి పెట్టాలండి బాక్స్, అందుకోసం వాడికి రైస్ అయితే ఆరబెడుతూ ఉన్నానన్నమాట. రైసు అలాగే కర్రీ కూడా వేసేసాను. ఒకసారి ఎలాగో కలిపేసేదే కదా అని చెప్పేసి ఇంకా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసి కలిపి బాక్స్ పెట్టేస్తాను. ఇంకా తనకైతే బాక్స్ పెట్టేశాను. బాబు అయితే వెళ్ళిపోయాడు. మా వారు కూడా రెడీ అయిపోయారనమాట. తనకి బ్రేక్ఫాస్ట్ వేస్తున్నాను. ఇంకా నేను మా వారు కూడా బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగేస్తాము ఒకసారి. ఇంకా తను కూడా వెళ్ళిపోతారనమాట. ఇంకా తనకే ఇక్కడ దోశలు వేస్తూ ఉన్నాను. దోశలు వేస్తున్నాను. ఒక పక్క అయితే టీ పెట్టేశాను. టీ కూడా కాగుతున్నాయి అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ కూడా తాగేసి వెళ్ళిపోతారు. ఇంకా ఇది వచ్చేసి పచ్చిమిరపకాయలు పచ్చడి అనమాట. టమాటా అలాగే బీరకాయ, పచ్చిమిర్చి, వంకాయ అవన్నీ వేసి పచ్చిమిర్చి రోటి పచ్చడిలాగా చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. దోశల్లోకి అయితే మాత్రం చట్నీ అవసరం లేదు. ఈ చట్నీ కనుక ఉంది అంటే టమాటా చట్నీ ఇంకా ఏది తినరండి. ఇంకా అది మాత్రం దోశల్లో ఇష్టంగా తింటారు. ఇంకా అదైతే వేసి ఇచ్చేసాను. మా వారైతే తింటూ ఉన్నారనమాట. చూసారు కదా, పక్క స్టవ్ మీద టీ కూడా పెట్టేశాను. టీ కూడా కాగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాము, టీ కూడా కాగిపోయాయి. ఇంకా టీ తాగాలి. టీ తాగిన తర్వాత అయితే ఇంకా మా వారు వెళ్ళిపోతారనమాట. ఆల్రెడీ రెడీ అయిపోయి కూర్చున్నారు. ఇంకా టైం ఉందిలేండి, కొంచెం ఒక టెన్ మినిట్స్ అలా ముందే బయలుదేరతారనమాట. ఇంకా టీ పెట్టేశాను, టీ కూడా తాగేస్తాము. నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను అనమాట. ఇంకా అందరం చేసేసిన తర్వాత టీ అయితే తాగుతూ ఉన్నాము.
చూసారు కదా, అక్కడ మా వారైతే కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారు రెడీ అయిపోయి. ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాము. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా టీ తాగుతూ కొద్దిసేపు ప్రశాంతంగా మాట్లాడుకుంటూ కూర్చుంటూ ఉంటాం అనమాట. డైలీ టీ తాగేటప్పుడు ఫ్రీ టైం అయితే ఉంటుందన్నమాట, కొంచెం ప్రశాంతంగా కూర్చొని మాట్లాడడానికి. ఇంక ఇక్కడైతే టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నాకు వర్క్ అయితే ఉంటుందండి, ఇంకా చూడాలి.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారనమాట, మా వారు కూడా వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత నా వర్క్ అయితే స్టార్ట్ చేయాలి ఇప్పుడు. ఇంకా ఫస్ట్ అయితే హాల్లో చూసారు కదా, ఇది దివాను. దివాన్ మీద పిల్లోస్ మొత్తం ఆ కింద వేసి నైట్ అయితే మా వాడు మా బాబు పడుకున్నాడు అనమాట. ఇంకా పిల్లోస్ అన్నీ తీసి పైన సర్దేయాలి, దివాన్ని నీట్గా అరేంజ్ చేయాలన్నమాట. ఇంకా హాల్ అయితే ఇంక ఇలా ఉంది. ఇంకా దివాన్ ఒకటి సెట్ చేస్తే ఇంకా హాల్ అయితే నీట్గా అయిపోతుంది అనమాట. అదొక్కటే. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు ఇప్పుడే ప్రస్తుతం. ఇంకా అవి అవన్నీ ఇంకా దివాన్ మీద అరేంజ్ చేయాలన్నమాట. కిచెన్ ఎలా ఉందో చూపిస్తా చూడండి. కిచెన్లో పరిస్థితి ఇలా ఉందన్నమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత హడావుడిగా వాళ్ళైతే బ్రేక్ఫాస్ట్ చేసి ఆ ఎయిట్ కల్లా మొత్తం అందరూ వెళ్ళిపోయారనమాట. హడావుడిగా టీ పెట్టేసి టీ ఇచ్చేసాను. మా వారికి కూడా దోశలు తినేసి వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిన తర్వాత నేను నిదానంగా సర్దుకోవచ్చులే అని చెప్పేసి ఇంక ఇవన్నీ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడే జస్ట్ వాడు వాళ్ళు వెళ్ళిన తర్వాత రికార్డ్ చేస్తున్నాను వీడియో అనేది. ఇంకా ఇదేమో కర్రీ, టమాటా కర్రీ చేశాను కదా, ఇది కూడా బౌల్లోకి తీయాలి. ఇదేమో పచ్చిమిర్చి చట్నీ అనమాట. నిన్న చేశాను, నిన్నటి నిన్నైతే వీడియో తీయలేదు కానీ నిన్న చేశాను అనమాట చట్నీ, టమాటా చట్నీ దోశల్లో వేసుకొని తిన్నారు. ఇంకా మా వాడికి బాక్స్ పెట్టగా రైస్ అయితే కొంచెం మిగిలింది, దోశ పిండి కూడా కొంచెం కలిపిన పిండి ఉందన్నమాట. ఇంకా అది కూడా తీసేయాలి. టీ పెట్టేశాను, టీ గిన్నె ఇవన్నీ స్టవ్ క్లీన్ చేయాలి. అలాగే గిన్నెలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట, ఇంకా గిన్నెలు కూడా తోమేయాలి. ఇంకా కిచెన్లో పరిస్థితి అయితే ఇలా ఉంది. ఒకసారి మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఇది ఇలా ఉందన్నమాట కిచెన్. చూసారా, దోశలు తిన్న ప్లేటు, దోశ పెనము, టీ పెట్టేశాను, టీ తాగేసాము. మా వారు కూడా వెళ్ళిపోయారని చెప్పాను కదా. ఇంకైతే కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కూడా కడిగేసేయాలి. కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. దీన్ని ఇప్పుడు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. టూ మినిట్స్లో కౌంటర్ టాప్ అయితే క్లియర్ చేసేసి కడిగే గిన్నెలు ఏమన్నా ఉంటే మొత్తం షింక్లో వేసేస్తాను. టవ్ స్టవ్ అయితే తుడిచేస్తానమాట.
కిచెన్ పరిస్థితి ఎలా ఉందో చూశారు కదా. ఫస్ట్ అయితే ఇక్కడ దివాన్ అరేంజ్ చేసి వెళ్దామని చెప్పేసి, దివాన్ సెట్ చేసి వెళ్దామని చెప్పేసి ఫస్ట్ అయితే హాల్లోకి వచ్చేసానండి. ఇంకా కిచెన్ అయితే తర్వాత చూద్దామని చెప్పేసి, ఎవరైనా వచ్చినా కానీ ఫస్ట్ హాల్లో రోతగా ఉంది కదా ఇక్కడ. వాడైతే నైట్ రోజు పిల్లోస్ కుషన్స్ అన్నీ కింద వేసేసి పడుకుంటాడు అనమాట. ఫ్రీగా వాడికంటే అడ్డం అంట, వాడికి పడుకోవడానికి సరిపోదంట. మొత్తం తీసి కింద వేసేసి పడుకొని వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళ వెళ్ళిన తర్వాత డైలీ ఇవైతే అరేంజ్ చేస్తాను నేను. ఇంకా పే ఈ కుషన్స్ ఇవన్నీ ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత పెట్టాననుకోండి, ఇంకా కదిలించే వాళ్ళు ఎవరు ఉండరు కదా మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు, ఇంకా సాయంత్రం వరకు ఇవి ఎవ్వరు కదిలేరు అనమాట. మార్నింగ్ అయితే ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈ పని అయితే చేస్తాను. కుషన్స్ అన్నీ పెట్టేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేయాలి, స్టవ్ క్లీన్ చేయాలి. చూసారు కదా, దివాన్ అరేంజ్ చేస్తేనే ఇంకా హాల్కి అనేది కళ అనేది వచ్చిందనమాట. హాల్ లుక్ అయితే వెంటనే మారిపోయింది చూసారా, ఇందాక ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇంక ఇక్కడైతే కిచెన్లోకి వచ్చేసానమాట. మళ్ళీ గిన్నెలు ఏమైనా సరే తోమే ఉంటే చూసి మొత్తం అన్ని షింక్లో వేసేసి, కర్రీ ఉంది కదా కర్రీ కూడా సపరేట్గా బౌల్లోకి తీసివేయాలి. కొంచెం దోసపిండి ఉందనమాట, ఆ దోసపిండి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇంకా కర్రీ అయితే బౌల్లోకి తీసేస్తూ ఉన్నాను. ఇంత పెద్ద కుక్కరు ఉంది కదా అడ్డం ఎందుకని చెప్పేసి చిన్న బౌల్లోకి అయితే కర్రీ కూడా తీసేస్తూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ షింక్లో వేసేసి కౌంటర్ టాప్ మొత్తం క్లీన్గా తుడిచేసి స్టవ్ కూడా తుడిచేసి గిన్నెలు తోమేస్తే ఈ రోజుకి ఈ పూటకు పని అయిపోతుంది అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా అన్నీ సర్దేసి గిన్నెలు అయితే షింక్లో వేసేస్తూ ఉన్నాను. ఇవైతే కడగాలి. ఇలా ఎన్ని గిన్నెలు అయితే కడగలను కానీ కడిగిన తర్వాత ఆరిపోయిన గిన్నెల్ని మళ్ళీ ఎక్కడవక్కడవి సర్దాలంటే మాత్రం ఎక్కడ లేని తలకాయ నొప్పి అయితే వస్తుందండి. బట్టలు కూడా అంతే, ఆరిపోయిన బట్టలు ఫోల్డ్ చేయాలన్నా కూడా అంతే ఉంటుందన్నమాట. నిన్న నాలాగే మీలో ఎవరికైనా అనిపిస్తుందా కామెంట్ చేయండి అంటే ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారనమాట. తను కూడా ఆ రెండే లేటుగా చేస్తుందంట. నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారులేండి, ఎందుకు ఉండరు కానీ ఇంకా చ నాకైతే మాత్రం ఆ రెండే చిరాకైన పనులు అనమాట. బట్టలు ఫోల్డ్ చేయటం ఒకటి, ఆరిపోయిన గిన్నెలు సర్దటం ఒకటి. ఇంకా తను కూడా ఆ రెండే లేటుగా చేస్తానని పెట్టారనమాట. ఇంకా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా కౌంటర్ టాప్ అయితే తుడిచేస్తూ ఉన్నాను. ఫస్ట్ క్లాత్ అయితే ఫస్ట్ లిక్విడ్ స్ప్రే చేసి తుడిచిన తర్వాత మళ్ళీ క్లాత్ అనేది మళ్ళీ ఒకసారి ట్యాప్ కింద కడిగేస్తే జాడించేసి మళ్ళీ తుడిచేసాను అనమాట. ఇంకా స్టాండ్స్ అవన్నీ తీసేసి ఇంకా లిక్విడ్ స్ప్రే చేసి తుడిచేస్తూ ఉన్నాను. నైట్ అయితే కడిగేస్తాను కానీ మార్నింగ్ తుడిచేస్తాను అనమాట. ఇప్పుడు తుడిచినా నీట్గా ఉంటుంది. ఈ ఆయిల్ మార్కులు అవన్నీ ఉంటాయి కదా, నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఇంకా నైట్ అయితే పడుకునే పోయే ముందు డిన్నర్ అదంతా చేసేసిన తర్వాత అప్పుడైతే స్టవ్ కడుగుతాను. ఇక్కడ ఫస్ట్ అయితే లిక్విడ్ స్ప్రే చేశాను. లిక్విడ్ స్ప్రే చేసి క్లాత్తో తుడిచేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత ఆ క్లాత్ అనేది మళ్ళీ ఒకసారి ట్యాప్ కింద కడిగేసిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ తోటి ఇంకా అప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ తుడుస్తాను రెండోసారి. అప్పటికైతే నీట్గా అయిపోతుంది, ఇంకేమీ ఉండదు.
ఇంకా ఈ గిన్నెలతో షింకు గురించి ఒకళ్ళైతే కామెంట్ పెట్టారనమాట, మీ షింకు అటువైపు ఉండొచ్చా అని. ఉండొచ్చో లేదో ఒకసారి నాకు రిప్లై ఇవ్వండి అక్క అని పెట్టారు. నాకు కూడా తెలియదండి, తెలిసిన వాళ్ళైతే మా ఇది ఓన్ హౌస్ కాదు, రెంట్ హౌస్ అనమాట. ఓనర్స్ వాళ్ళైతే వాస్తు ప్రకారమే కట్టించుకొని ఉంటారు కదా, ఉండొచ్చు అని అయితే అన్నారనమాట. నాకు కూడా అంత ఐడియా లేదండి. గిన్నెలు తోమటం అయిపోయింది, షింకు కూడా కడిగేశాను, కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో మీకు ఎక్కడ నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.